కరప మండలం నడకుదురు క్రైస్ట్ బిలివర్స్ చర్చ్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రెవరెండ్ ఫాదర్ మేడపాటి రాజ్ కుమార్, ఇందిరా ప్రియదర్శిని ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కురసాల కన్నబాబు పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్రీస్తు పుట్టినరోజును ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పర్వదినంగా జరుపుకుంటారని, క్రీస్తు చూపించిన మార్గంలో నడుచుకుంటూ ప్రతి వారు తమ సాటి వారి పట్ల ప్రేమతత్వంతో మెలగాలని అన్నారు. హైదరాబాద్ నుండి విచ్చేసిన End Times Bible College principal Reverend G P Jasper ముఖ్య వర్తమానికులుగా క్రీస్తు రాక పరమార్థాన్ని గురించి క్రిస్మస్ సందేశాన్ని అందించారు. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు సభికులను అలరించాయి. ఈ కార్యక్రమంలో కరప మండల మాజీ వైస్ ఎంపీపీ యాసలపు దుర్గాప్రసాద్, మాజీ ఎంపీటీసీ పబ్బినిడి చక్కెర్రావు, మాజీ సొసైటీ డైరెక్టర్ ఎడ్ల కృష్ణార్జున, పులిదిండి బాలసుబ్రహ్మణ్యం, దైవజనులు ఫాదర్ మేడపాటి కృపావరం, ఫాదర్ సువర్ణరాజు, బ్రదర్ థామస్ మరియు అధిక సంఖ్యలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
వారు ఒక్కసారి చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రం చెప్దాం అందరం కూడా. హల్లెలూయా. చాలా సంతోషం. దేవుని ప్రజలారా, ఈ ఇరవై ఐదు సంవత్సరాల పాటు జరిగినటువంటి ఈ క్రిస్మస్ లో ఒక ఎత్తు, ఈ సంవత్సరం ఒక ఎత్తు. మరి ఈ రోజున మనకి దైవ సందేశాన్ని వినిపించినటువంటి దైవజనుడు సామాన్యమైనటువంటి వారు కారే, వేల మంది దైవజనుల్ని తర్ఫీదు చేసి సేవా పొలంలోనికి పంపించినటువంటి ఘనులైనటువంటి గొప్ప దైవ సేవకులు. నేను అలాగే ఇక్కడ ఫాదర్ శోభన్ రాజు గారు కానివ్వండి, పాస్టర్ గిరికుమార్ గారు కానివ్వండి, వీరంతా కూడా మేము వారి శిష్యులమే. హైదరాబాద్లో బిలీవర్ చర్చ్ బైబిల్ కాలేజ్లో వారు మాకు ప్రిన్సిపాల్గా, బైబిల్ ప్రొఫెసర్గా వారు అద్భుతమైనటువంటి దైవ జ్ఞానాన్ని మాకు అందించడాన్ని బట్టి వారి యొక్క స్ఫూర్తితో, వారి యొక్క బాటలో మేమందరం కూడా నడుస్తూ ఉన్నాము. మరి ఇన్ని సంవత్సరాలకి వారు మనల్ని దర్శించడం, ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి మన మధ్యకి రావడం, మా గురువర్యులు ప్రియతమ దైవజనులు రెవరెండ్ జాస్పర్ అయ్య గారికి మరొక్కసారి సంఘం అందరి తరపున గట్టిగా చప్పట్లు కొడుతూ వారికి మన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.